పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో తన పర్యటన సందర్భంగా నమోదవుతున్న కేసులపై వైఎస్ఆర్సీపీ అధినేత జగన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీకి చెందిన నాయకుడి కుటుంబాన్ని తాను పరామర్శించినందుకు వెళ్తే ఇలాంటివి చూడాల్సి వస్తుందని ఆయన అన్నారు. పర్యటన గ్రౌండ్ సక్సెస్ కావడంతో ఇప్పుడు అందులో పాల్గొన్న వారిపై కేసులు పెట్టడం సరికాదని అభిప్రాయపడ్డారు. అయితే ఫ్లెక్సీలు ప్రదర్శించిన వారిపై కేసుల గురించి కూడా జగన్ స్పందించారు. పుష్ప సినిమాలోని డైలాగులు చూపించి ప్లకార్డులు పట్టుకుంటే కేసులు పెట్టడం ఏంటని నిలదీశారు. ఇది ప్రజాస్వామ్యమేనా అని ఆందోళన వ్యక్తం చేశారు. ఇంతలో పక్కనే ఉన్న వ్యక్తి అసలు ఆ ఫ్లెక్సీ పట్టుకున్న వ్యక్తి గతంలో టీడీపీ తరపున తిరిగాడని చెప్పుకొచ్చారు. దీంతో జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. గతంలో టీడీపీలో యాక్టివ్గా ఉన్న కార్యకర్త ఇప్పుడు వైసీపీలో చేరి చంద్రబాబు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నాడని అన్నారు జగన్. అయితే ప్రభుత్వం తీరుకు నిరసనగా రప్పారప్ప నరుకుతామంటూ ఫ్లెక్సీలు ప్రదర్శిస్తే సంతోషమే కదా అని అన్నారు. ఎందుకంటే టీడీపీ శ్రేణుల్లో కూడా కోపం ఉండి ఉంటుందని అభిప్రాయపడ్డారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయడం లేదన్న కోపం వారిలో ఉండటంలో ఆశ్చర్యం లేదని కూడా అన్నారు. అలాంటి ఓ వ్యక్తి వైసీపీలో చేరి ఫ్లెక్సీలు పట్టుకొని తిరుగుతున్నారంటే చంద్రబాబు దీన్ని గుర్తించాలని అన్నారు.